హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. నా లాగ్ వచ్చి Chavvala L V vlog అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నా కామెంట్స్ పెట్టండి. వీడియో చూసిన వాళ్ళైతే లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ ఏంటంటే ఇవేంటంటే నైట్ తోమేశాను అనమాట అంట్లు. అసలుకి ఎండాకాలం కదండి, ఎలా ఉందంటే అసలు చెమటలు పట్టిపోతున్నాయి అనమాట. అయితే ఇక్కడ నైట్ తోమినవన్నీ అయితే ఆరిపోయాయి. వీటన్నిటిని అయితే తీసేసి సర్దేస్తున్నాను అనమాట. అంత సర్దేసిన తర్వాత మనం యాజ్ యూజువల్గా ఇంకా కాఫీ కప్స్ చూసారా ఎన్ని ఉన్నాయో, ఇవన్నీ అయితే అలాగే ఉన్నాయి. ఇప్పుడు తోమాను అనమాట వీటిని. వీటిని అన్నిటి తోమేసి ఇవన్నీ అయితే సర్దేస్తూ ఉన్నాను. ఇంకా అలాగే పిల్లలేమో చల్లగా ఉంది కదా ఇంట్లో ఏసీ వేసుకొని పడుకున్నారనమాట, లెయ్యట్లేదు వాళ్ళు. ఇంకా తర్వాత నేనైతే ఇద్దండి ఈ గిన్నెలు ఇవన్నీ అయితే సర్దేస్తూ ఉన్నాను. అయితే ఒక్కోసారి ఏంటంటే ఈ ఎండకి ఏంటంటే చిరాకు వస్తుంది అనమాట. ఓపుకున్నప్పుడేమో ఇలా తోముతున్నాను, ఓపిక లేనప్పుడు వదిలేస్తున్నాను. అలాగండి, అలాగుంటది నాకు ఒక్కోసారి. ఎందుకంటే చెమటలు భయంకరంగా పోసేస్తున్నాయి ఎండకైతే. ఆ అంత అంత ఇదిగా ఉంది ఎండ. ఇంకా ఇక్కడేమో పప్పు చేద్దాంలే అని చెప్పని పప్పు అయితే కుక్కర్లో నానబెట్టేశాను. ఇంకా అలాగే పాలు కూడా ఏమో కాగిపోయాయి అనమాట. ఇంక మార్నింగ్ కదండి, ఇంకా నాకేంటంటే ఇంట్లో ఉండేదానికి కూడా రెస్ట్ కూడా ఉండదు. ఇంకా లేసినామా ఇంకా డ్యూటీలకి పరిగెత్తామా ఇదే అనమాట, ఇదే పని. ఇంకా ఇప్పుడు ఏంటంటే పిల్లలకి కూడా స్కూల్ లేదు కదా, వీళ్ళిద్దరు పిల్లలైతే ఇంట్లోనే ఉంటున్నారు. ఇంట్లో ఉంటున్నారన్న మాటే కానీ చూపిస్తాను చూడండి మీకు, డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత ఇల్లు చిమ్మేటప్పుడు చూపిస్తాను వాళ్ళ తడాకా ఎలాగుంటుందో. కానీ భరించాలండి, ఎందుకంటే చిన్నపిల్లలు కదా. వీడు వికి ఏంటంటే సరే తెలుసుకుంటాడు అనుకుంటే పాపము వాడు ఇప్పుడే కదా ఫోర్ ఇయర్స్ అండి వాడికి, ఫోర్ ఇయర్స్ అంతేను, అంటే ఫోర్ పెట్టిందనమాట. ఇంకా దానివల్ల ఏంటంటే వాడు పాపం ఇంకా తెలియట్లేదు వాడికి. వాడు ఏంటంటే ఇంకా వంట రూమ్లోకి వెళ్ళేసి పప్పులు ఉప్పులు, తర్వాత అదేంటి ఉప్పు కొంచెం కిందగా ఉంటుందన్నమాట. కిందగా కాదు పైన ఉన్నా కానీ మనోడు ఏంటంటే కుర్చీలు వేసేసుకొని ఆ వాటన్నిటిని ఎంత చెప్పినా కానీ ఆ ఒక్క క్షణం వరకే అనమాట. వాటన్నిటిని ఏంటంటే ఇంకా ఆ పడేస్తూ ఉంటాడు కింద అయితే. ఇంకా అలా అనమాట, అలా చేస్తూ ఉంటాడు మా వాడైతే. ఇక్కడేమో నేను ఇల్లు చిమ్ముతున్నాను. ఇప్పుడు చూడండి అసలు ఎలా ఉంటుందో ఇల్లు చిమ్మేటప్పుడు చెత్త మొత్తం అయితే పడేస్తున్నారనమాట. ఎట్లాగంటే అసలు ఎంత చెత్త వచ్చిందో చూడండి. ఇంకా వాళ్ళు ఏంటంటే ఎక్కడ ఆడుకుంటారా, ఇక్కడే టీవీ చూస్తూ ఉంటారు. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే బయటకు వెళ్ళారనమాట వాళ్ళు. పిల్లలు కింద పిల్లలు ఉంటే వాళ్ళతో ఆడుకుంటూ ఉన్నారు. అలా చేస్తూ ఉంటారు అనమాట మా పిల్లలైతే.
ఇల్లు కూడా తుడిచేద్దాంలే అని చెప్పని. ఏంటంటే కింద మొత్తం వాళ్ళు అన్నం తింటారు కదండి, అన్నము కూరలు మొత్తం పడేస్తారనమాట, అక్కడే పడేస్తారు. నేను చెప్తాను ఒక్కోసారి మా పెద్ద బాబుకి ఫోన్ చేసి, లక్కీకి అయితే ఫోన్ చేసి చెప్తాననమాట. అరే అక్కడ గిన్నెలు ఏముంచొద్దురా అంటే అప్పుడు ఉంచరు, కానీ కానీ అన్నం మొత్తం తిన్నది కింద పడేస్తారండి. అది మొత్తం అయితే కింద పడిపోయి ఉంటుందన్నమాట. ఈ ఎండలకి ఏంటంటే వాళ్ళు ఒక్కోసారి ఫుడ్ కూడా సరిగా తినట్లేదు పాపము, ఆ వాటర్ తాగేసి అలాగే ఉంటుంది. మనం మనమే పెద్దవాళ్ళమే కొన్ని, నేనైతే నిజం చెప్పాలంటే కొంచెం అన్నమే తీసుకెళ్తానండి డ్యూటీకి. ఇంక తీసుకెళ్తానా వాటర్ తాగి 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 ఆ అన్నం కూడా ఏం తింటాంలే, ఇంకా తీసుకెళ్ళాం కదా తినాలి అన్నట్టుగా తింటామన్నమాట. అలా ఉంది ఎండలు అంత బీభత్సంగా ఉన్నాయన్నమాట. ఇక్కడేమో ఇల్లు అయితే చిమ్మేస్తున్నాను. చెత్త చూడండి ఒకసారి ఎంత ఉందంటే అంత ఘోరంగా ఉందన్నమాట. ఇద్దండి చూసారా, ఇల్లు మా మా చిన్న బాబుకి అదే విక్కీకి వచ్చేసి అరటిపళ్ళు అవన్నీ తెచ్చి పెడతాను. వాడేమో అక్కడ కవర్లో వేయనా డస్ట్బిన్ కవర్లు అంటే అక్కడ వేయడనమాట. ఇంకిద్దరు ఈ మూల పడేస్తూ ఉంటాడు. ఇక్కడ ఇక్కడ దీని కిందంతా ఈ డబ్బాలు ఇవన్నీ ఉన్నాయి కదండి, ఇవన్నీ లాగేసి వీటి కిందంతా కూడా చిమ్మేస్తున్నాను అనమాట. మూల కూడా బిస్కెట్స్ అన్ని పడిపోయి ఉన్నాయి, వాటిని కూడా తుడుస్తూ చిమ్మేస్తూ ఉన్నాను. చెత్త కాగితాలు ఇవన్నీ ఉంటాయి కదా, వీళ్ళు డస్ట్బిన్లో వేయండి నాన్న అంటేనేమో డస్ట్బిన్లో వేయరు, ఇలాగా పడేస్తూ ఉంటారండి. ఇవన్నీ ఆ మూలలో ఈ మూలలో ఇవన్నీ చేరుకుంటాయి అన్నమాట. ఇంకా నేనేమో ఆ మూలలో మొత్తం ఎతికి ఎతికి చిమ్ముతున్నాను. ఇంకా చిమ్ముతుంటే చెత్త చూడండి ఎంత వచ్చిందో. వాళ్ళు తిన్న స్నాక్స్ కూడా మొత్తం అట్టే పడేస్తూ ఉంటారు. ఒక్కోసారి గుర్తున్నప్పుడేమో అలా చెత్త కవర్లు వేస్తారు, లేకపోతే అక్కడే పడేస్తారు అనమాట. ఇంకా నేను వచ్చేసి వాటన్నిటిని ఇలా నీట్గా చిమ్మేసుకున్నాను. వీటిల్లో కూడా వాళ్ళు గిన్నెలని గంటలని అన్నీ తెచ్చి పడేస్తారండి, ఒకటి కాదు రెండు కాదు. ఎందుకులే అట్లా ఉందన్నమాట మా ఇల్లు, పిల్లలతోటి నేను ఏగేది. ఇక్కడేమో ఇంకా దీంట్లో నేనేంటంటే లైజాల్ ఉంటుంది కదా, అది పోసేసి దాంతో అయితే తుడుస్తున్నాను అనమాట. ఇల్లంతా శుభ్రంగా తుడిచేద్దాంలే అనేసి. ఇక్కడంతా చూసారా మరకలంతా అయినాయి. అక్కడంతా కొంచెం లైట్గా వాటర్ అలాగా మాపులో వాటర్ వస్తాయి కదండి, అవన్నీ పోసేస్తూ ఉన్నాను అనమాట. ఇంక ఇక్కడేమో ఈ టేబుల్ కింద తుడిచేద్దాంలే అని చెప్పని టేబుల్ కింద కూడా అయితే నీట్గా అయితే తుడిచేస్తున్నాను. ఇక్కడ తుడిచేసామంటే వీటిని కూడా పెట్టేసామంటే మనకి అడ్డం లేకుండా ఉంటాయి కదా ఒకేసారి. అందువల్ల ఏంటంటే ఇక్కడ అన్ని అడ్డాలన్నీ తీసేసుకొని ఇలా పెట్టేసుకుంటున్నాను అనమాట. ఈ టేబుల్ ఏమో ఈ టేబుల్ మీద అసలు అసలుకి ఎంత హోప్స్ పెట్టుకున్నానంటే అవి పెట్టాలి ఇవి పెట్టాలని ఏవి లేకుండా పోయింది. ఎందుకంటే విక్కీ ఉన్నాడు కదండి, విక్కీ అన్ని కలిపెట్టేస్తాడు. అందువల్ల ఏంటంటే నేను వాటిని అసలు ఇల్లు కూడా అంత నీట్గా కూడా ఉంచలేకపోతున్నానండి. ఎంత ట్రై చేసినా కానీ విక్కీ మొత్తం కలిపెట్టేస్తున్నాడు. ఇప్పుడు అందుట్లో కూడా అన్ని పైన ఉన్నాయి కూడా అందేసుకొని తీసేసుకుంటున్నాడు అనమాట. అసలు నాకు కనిపించినవి కూడా మొత్తం తీసి బయట వేస్తున్నాడు, అలా ఉన్నాడు వాడు. ఇంకా వేగాలి కదండి పిల్లలతోటి అలాగనమాట.
ఇంకా వాళ్ళని కొట్టినా ఏం రాదు. ఆ కొట్టిన ఒక్క నిమిషానికి అలా ఉంటారు. ఇంకా తర్వాత మళ్ళా మర్చిపోతారనమాట. అలా ఉంటారు పిల్లలు కదా! ఇంక కొంచెం ఎదిగితే తెలుసుకుంటారులే అని చెప్పని నేనైతే ఇంకా అరుస్తానండి. అట్లా కాదు ఇట్లా చేయండి అది ఇది అని చెప్పని చెప్తాను. ఇంకా కానీ వాళ్ళు ఏంటంటే పిల్లలు కదా అంతగా ఇనుకోరనమాట. అలా చేస్తూ ఉంటారు పిల్లలైతే. తర్వాత ఏంటంటే అంట్లు కూడా కొంచెం ఉన్నాయండి ఇక్కడ. ఇక్కడ స్టవ్ అయితే అసలు చాలా ఘోరంగా ఉంది. ఇక్కడంతా ఏంటంటే నేను రైస్ కుక్కర్ పెడతాను కదా, ఇక్కడంతా మనోళ్ళు యుద్ధం జరుగుతుంటుందన్నమాట. ఆ రైస్ కుక్కర్లో నుంచి అన్నం అంతా వేసుకొని ఆ సైడ్లో అంతా రైస్ మొత్తం పడిపోయి ఉంటుంది. అలాగే చక్కెర ఇంకా సాల్ట్ ఇవన్నీ పడిపోయి ఉంటాయి అన్నమాట. ఇంకా వచ్చేసి వీటన్నిటిని తుడుచుకోవాలి. తుడుచుకోకపోతే ఇంకా నా వల్ల కాదనమాట. ఒక్కోసారి అయితే అసలు ఇంటికి రాగానే ఇల్లు ఎలా ఉంటుందంటే అంత ఘోరంగా ఉంటుంది. ఇంకా చిరాకు వచ్చేస్తున్నారు. అయితే ఇంకా వెళ్ళిన వెంటనే ఎండలో వెళ్తాను కదా, కాసేపు అయితే అలా పడుకొని ఇంకా లేచేసి ఇంకా అవన్నీ చిమ్ముకోవటం, తుడుచుకోవటం వీటితోటే సరిపోతుందండి. వచ్చినప్పటి నుంచి, డ్యూటీ నుంచి వచ్చినప్పటి నుంచి ఇలాగే ఉంటుందన్నమాట నా పనులైతే. ఇక్కడ చూడండి అసలు ఎంత చెత్త అంటే అంత చెత్త అనమాట. ఇంకా స్టవ్ కూడా చాలా ఘోరంగా ఉందా, స్టవ్ కూడా తుడిచేద్దాంలే అని చెప్పని కొంచెం అంత తడి చేసేసుకొని ఇక్కడైతే కొంచెం జిడ్డు జిడ్డుగా అంతా ఉందనమాట. అవన్నీ తుడిచేస్తున్నానండి. తుడిచేసిన తర్వాత స్టవ్ కూడా ఏంటంటే ఆయిల్ మరకలన్నీ బాగా ఇదిగా అయిపోయాయి, వాటిని కూడా తుడిచేద్దాంలే అని చెప్పని ఇంకా అదే క్లాత్ తీసుకొని ఈ చెత్త అంతా తుడిచేస్తున్నాను. స్టవ్ కింద కూడా చాలా చెత్త ఉందండి. ఇంక ఇదంతా స్టవ్ కింద అంటే స్టవ్ కిందకి ఏం పోదండి, కాకపోతే కొంచెం ఆయిల్ ఇలాగ సైడ్లలోనే అంటుకుంటుంది. కానీ స్టవ్ కింద అయితే చాలా నీట్గా ఉంటుంది అనమాట. ఎందుకంటే స్టవ్ కిందకి చెత్త అంతా ఏం పోదు కదా, దానివల్ల నీట్గా ఉంటుంది. నేనైతే అప్పటికి కొంచెం చక్కెర డబ్బాలు కానీ ఉప్పు డబ్బాలు కానీ పైన పెడతాను. పైన పెట్టినా కానీ మా వాళ్ళు ఏంటంటే కుర్చీలు వేసుకొని తీస్తారనమాట. అలా చేస్తూ ఉంటారు పిల్లలైతే. నేను అప్పటికి వీళ్ళకి ఒక్కోసారి ఏంటంటే స్నాక్స్ కూడా పెట్టనండి. ఎందుకంటే వీళ్ళేమో అన్నం తినట్లేదు, స్నాక్స్ లేకపోయినా అన్నం తినరులే అనుకున్నా కానీ కానీ అన్నం మాత్రం తినట్లేదు అనమాట. వెళ్ళిన తర్వాత మనకేంటంటే ఆఫ్టర్నూన్ రైస్ ఎండాకాలం కదా పాడైపోతుంది. దానివల్ల ఏంటంటే ఆ అన్నం కూడా పడేయాల్సి వస్తుంది అనమాట. ఏం చెప్పాలండి నా బాధలు అంత ఇదిగా ఉన్నాయి. ఇంకా ఇంట్లో మనకంటూ ఎవరన్నా కానీ ఉంటే, ఒక పెద్దవాళ్ళుగా ఎవరన్నా ఉంటే పాపం పిల్లలకి ఆలనా పాలనా అని చూస్తారు కదా. కానీ నా పరిస్థితి అలా కాదనమాట. పాపం మా పిల్లలు ఇద్దరు ఇంట్లోనే ఉంటారు. నేను నేను వచ్చేటప్పటికి త్రీ థర్టీ అలా అవుతుందనమాట. ఇంకా ఆ టైంలో వచ్చేసి కొంచెం అన్నం అయితే పెడతానండి వాళ్ళకి. ఇంకా బలవంతంగా పెడతాను, అప్పటికి కూడా తినరు అనమాట వాళ్ళు. అలా చేస్తూ ఉంటారు. ఇద్దండి చూసారా, ఈడంతా వాళ్ళు పడేసినదంతా మొత్తం ఉందండి. చక్కెర, ఉప్పు, రైస్ ఇవన్నీ ఎండిపోయి ఉన్నాయి అనమాట. ఇంకా మొత్తం అయితే నీట్గా అయితే తుడిచేస్తూ ఉన్నానండి. ఆ స్టవ్ కూడా ఏంటంటే బాగా నీట్గా రోజు తుడిచామంటే నీట్గా ఉంటుందన్నమాట. మనం ఒక్కోసారి రెండు రోజులకి ఒకసారి అలా తుడుస్తారండి నిజం చెప్పాలంటే, అలాగా అనమాట. అయితే స్టవ్ మొత్తం అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇవన్నీ పెట్టేశాను. ఇవి ఫోర్ బర్నర్స్ కదా, ఇంకా ఒక రెండే వాడతాను ఎక్కువగా, లేదంటే త్రీ వాడతాను అనమాట. ఇంకా దానివల్ల ఏంటంటే మనకి అలాగా యూజ్ అవుతుందండి. నేను మీకు చెప్పటం మర్చిపోయాను, నేను చెప్పా కదా ఇది ఫ్లిప్కార్ట్లో కొన్నాను ఈ స్టవ్ అనేసి. నాకైతే నేను తొమ్మిది నెలలు అయితే ఈఎంఐ కట్టానండి. మంత్లీ మంత్లీ వచ్చి దీనికి వచ్చేసి నైన్ హండ్రెడ్ అనమాట. అయితే ఇప్పుడు అదేంటంటే నాకు పోయిన నెల అంటే పోయిన నెల అంటే మార్చ్ ఏప్రిల్ మార్చ్ కల్లా అయిపోయింది అనమాట నాకు దీని డ్యూ అనేది. కానీ ఈరోజు అనేది ఈ వస్తువు అనేది నా చేతికైతే వచ్చేసిందండి. ఇది నేను సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఏమో కొన్నాను. ఇంట్రెస్ట్ కూడా నాకు seven hundred five hundred correct గుర్తులేదు పడింది అనమాట. అయితే దీంతో అండి నేను ఎంత సఫర్ అయ్యానంటే ఆ ఫ్లిప్కార్ట్లో ఫస్ట్ ఏమో ఫోన్పే, తర్వాత వచ్చి గూగుల్ పే, వీటి ద్వారా అయితే మనీ అయితే కట్ అంటే నేను పే చేస్తే కట్ చేసుకునే వాళ్ళు అనమాట. ఆ తర్వాత ఏమైందంటే ఫోన్పే గూగుల్ పే రెండు దానికైతే ఇంకా కట్ అవ్వడం మానేసింది అనమాట. అంటే నాకు చాలా అంటే చాలా రిస్క్ పెట్టిందండి. ఇంకా నేను ఫోన్ చేస్తే నాకేంటంటే బ్యాంకు ఐడిబి ఐడిఎఫ్సి బ్యాంక్ ఉంటుంది కదా వాళ్ళదనమాట ఇది. ఇంకా వాళ్ళకి ఫోన్ అదే వీళ్ళకి ఫోన్ చేస్తాను అనమాట. నేనేంటంటే ఫ్లిప్కార్ట్ వాళ్ళకి కస్టమర్ కేర్కి ఫోన్ చేశాను. ఇంకా వాళ్ళకి చెప్పినా కానీ వాళ్ళు ఏంటంటే మీరు వెళ్ళి బ్యాంక్ వెళ్ళాలండి అంటే నేను చెప్పాను బ్యాంక్ ఏంటంటే మేము ఉండే ఏరియాలో బ్యాంక్ లేదనమాట అసలుకి. మేము వెళ్ళాలంటే నెల్లూరుకి వెళ్ళాలి. అప్పటికి నేను అడిగానండి, నెల్లూరుకి వెళ్ళే పని అయితే మాకెందుకు ఇచ్చారు, మీరు ముందే చూసుకోవాలి కదండి అది ఇది అని అడిగినా కానీ ఇంకా వాళ్ళు ఏమంటే మేమేం చేసామండి, ఇంకా వాళ్ళే కదా వాళ్ళతోటే మాట్లాడాలి అది ఇది అన్నారు. నేనేంటంటే ఫస్ట్ మన తప్పు లేకుండా చూసుకోవాలండి. మనము ఏంటంటే మనం నెల నెల కడుతున్నాం అడిగినాను అప్పటికి. ఇప్పుడు నేను ఇప్పుడు ఇలాగ ఈఎంఐకి ఇలాగ మీరు అంటే ఫాల్ట్గా చేస్తారు, ఒక్కోసారి టూ మంత్స్ కూడా పట్టిందనమాట ఈ ప్రాబ్లం మొత్తం వచ్చేటప్పటికి. ఇంతకుముందు తీసుకున్నా కానీ వాటన్నిటికీ ఎంత రిస్క్ అయితే చేయలేదు, కానీ ఈ స్టవ్కి అయితే వాళ్ళు నాకు చాలా అంటే చాలా సఫర్ అయ్యాను నేను. అంటే మనీ కట్టకపోతే మనకేమో మనీ ఉన్నాయి కరెక్ట్గా మంత్లీ మంత్లీ కట్టకపోతే వాళ్ళు మళ్ళీ మనం నెక్స్ట్ వేరే వస్తువు తీసుకున్నా కానీ మళ్ళీ మనకి దాన్ని డిఫాల్ట్లో వేస్తారేమో అనే ఇదిలో నేను అనమాట. ఇంకా అలాగా అడిగి ఇంకా తర్వాత వాళ్ళే ఇంకేం చేశారంటే ఒక నెంబర్ అయితే ఇచ్చారనమాట. అది కోడ్ లాగా ఉంటుందండి. అది వచ్చి క్రోమ్లోకి వెళ్ళేసి ఇంకా దాంట్లో ఆ నెంబర్ టైప్ చేసుకొని అలా కట్టాలి. దీనికి తోడు సరే అలా అయిపోయిన తర్వాత వీళ్ళు ఏం చేశారంటే ఇంకా twenty four rupees thirty rupees అలా కొర ఉంటుంది అనమాట మంత్లీ మనం ఇంత కట్టంగా, అది మాత్రం తీసుకోరు వాళ్ళు. అప్పుడు ఏం చేశారంటే ఇంకా మనము ఇదేమంటారు ఫ్లిప్కార్ట్ షాపింగ్ అని చేసామంటే ఆల్రెడీ మనీ కూడా పే చేసినా కానీ వాళ్ళు దాన్ని డీయాక్టివేట్ చేసేవాళ్ళు అనమాట. ఎందుకంటే నువ్వు ట్వంటీ ఫోర్ రూపీస్ కట్టలేదు నేను అందుకని మేము చేసినాము అంటారు. అది మా ఫాల్ట్ కాదు కదండి మీ ఫాల్ట్ కదా అంటే అవన్నీ మాకు తెలియదండి, మీరు ఆ మనీ కట్టలేదు అందుకని మేము మీ ఆర్డర్‌ని రిజెక్ట్ చేస్తున్నాము అని ఇలా చెప్పేవాళ్ళనమాట. అలాగే ఈ స్టవ్ తోటైతే మనీ కట్టే విషయంలో చాలా సఫర్ అయ్యానండి నేను. ఇంకా నేను కొంచెం తెలివిగా ఆలోచించాను కాబట్టి, ఇంకా అది మొత్తం అలాగా కట్టుకొని వచ్చాననమాట. ఇంకా నాకు కరెక్ట్‌గా టూ మంత్సే ఫోన్‌పే ద్వారా, గూగుల్ పే ద్వారా ఆ మనీ అయితే పోయాయి. కానీ ఇంకా ఆ తర్వాత నుంచి అయితే ఇలా కోడ్ కొట్టుకుంటూ, అలాగే పే చేసుకుంటూ వచ్చానండి. లాస్ట్ డ్యూలో వాళ్ళు ఏంటంటే నేను కట్టలేదు. అంటే ఆ కోడ్ మిస్ అయ్యింది. ఇంకా అప్పుడు ఏం చేశారంటే వాళ్ళు వాట్సాప్‌లో పెట్టి, ఆ కోడ్ పెట్టి దాంట్లో దాని ద్వారా కట్టమన్నారనమాట. అలాగా కానీ వాళ్ళు రూపాయితో సహా అయితే మొత్తం తీసుకున్నారండి. అలాగా ఈ స్టవ్ స్టోరీ అయితే ఇలా జరిగిందనమాట నాకు. ఇంకా ఇక్కడేమో నేనంతా క్లీన్ చేసేసుకున్నానా, ఇక్కడైతే చట్నీకి తాలింపు మొత్తం వేసేసుకున్నానండి. ఇంకా దోశలు కూడా పోసేసుకొని పిల్లలైతే ఇంకా రెడీగా ఉన్నారు టిఫిన్ చేయడానికి. అసలు తినట్లేదండి, ఫుడ్ కూడా తినట్లేదు. ఇంకా వీళ్ళకి కూడా ఏంటంటే ఇంకా టిఫిన్ దోశలే కావాలన్నారా, ఇంకా వాళ్ళకి కూడా నేను ఏంటంటే దోశలు అయితే పోస్తున్నాను అనమాట. ఇద్దండి ఇలాగా దోశ పిండి అయితే పోస్తున్నాను. ఈ స్టవ్ అయితే తుడిచానా, తర్వాత చట్నీ చేసేటప్పటికి ఆయిల్ మొత్తం ఎగిరి ఎగిరి పడుతుంది కదా. అలాగా ఒక్కోసారి నేను ఏంటంటే ఇలాగా నా ఇలా చేస్తాను కదండి, ఓపిక లేకపోతే వదిలేస్తాను, అది అలాగే జిడ్డు జిడ్డుగా పేరుకుపోతుందండి. ఓపిక అంటే మనకి ఇంట్లో ఉంటే ఒక్క పని అయితే మనం అనుకోవచ్చు, మనం ఇంట్లో పని అలాగే బయట జాబు ఇంకా పిల్లల్ని ఇన్ని పనులు చూసుకుంటా ఉంటా కదా, ఒక్కోసారి ఓపిక అయితే ఉండదండి, ఇంకా అలా వదిలేస్తూ ఉంటాను. ఇక్కడైతే ఎర్ర చట్నీ ఉందా, ఎర్ర చట్నీ తెచ్చుకొని ఇంకా తెల్ల చట్నీ ఎర్ర చట్నీ కాంబినేషన్లో అయితే దోశలు అయితే ఇలా చేసుకొని తింటున్నామండి. ఇదేనండి నా లాగు. ప్లీజ్ అండి లైక్స్ ఇవ్వండి, వీడియో కొంచెం పూర్తిగా చూడండి. Thank you so much అండి. వీడియో చూసిన వాళ్ళందరికీ కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి.